తక్కువ చేయడం మనకి జరగడం జరిగింది. కానీ గవర్నమెంట్ మనది ఇప్పుడు మనం చెప్పింది
విస్తృత కార్యకర్తల సమావేశం చేసిన మన ప్రియతమ నాయకుడు
సమావేశానికి మన
మనకు పడతాయి కనుక పోయినసారి ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్న నుంచి కోడ్ నుంచి మనం మన జిల్లాలో చేర చేరవేయక
ఒక రెండు నిమిషాల పార్లమెంట్ గురించి
ఈ విషయాన్ని మీరు చెప్పండి. అదేవిధంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇది కూడా గమనించాలి, మీ పెద్దలు ఇలాంటి అవకాశం రాదు మీరు చెప్పకపోతే.
కావున మీరందరూ సమావేశం
Revantha Reddy గారి నాయకత్వం, వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వం ఏ విధంగా అభివృద్ధి తీసుకోవాలని. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఊరూలా చాలా ఊరు
బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మిమ్మల్ని అందరికీ కూడా జిఎంఆర్ గారి సమక్షంలో నేను మిమ్మల్ని అందరికీ కూడా చేతులు జోడించి మిమ్మల్ని అందరికీ కూడా చిన్న చిన్న
Akshay Kumar Tripuram Bansupalli hundred percent vote Kiran Kumar Reddy.
తక్కువ చేయడం మనకి జరగడం జరిగింది. కానీ గవర్నమెంట్
నుంచి కోడ్ నుంచి మనం మన జిల్లాలో చేర చేరవేయకపోతే మనకు పడతాయి కనుక పోయినసారి ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు.
ఈ విషయాన్ని మీరు చెప్పండి. అదేవిధంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇది కూడా గమనించాలి, మీ పెద్దలు ఇలాంటి అవకాశం రాదు మీరు చెప్పకపోతే.
Revantha Reddy గారి నాయకత్వం, వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వం.
బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మిమ్మల్ని పోటీ చేస్తే నాకు మోసం చేసినావు, నాకు వెన్నుపోటు పొడిచినావు, నువ్వు ఎక్కడికి వెళ్తావో చూస్తా ఇట్లా ఇవాళ ఎంపీగా నీ సంగతి చెప్తాను. ఇవాళ తెలంగాణ బయటకు వచ్చి Congress పార్టీలో చేరింది. ఆడనేమో మన ముదిరాజు బిడ్డ అయినటువంటి శ్రీహరి ముదిరాజు ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది, బీజేపీకి వెన్నుపోటు పొడిచింది మక్తల్లా. గద్వాలు ఏమైందో మీకు అందరికీ తెలుసు కదా. కాంగ్రెస్ పార్టీ ఒక యాదవ కుర్మ బిడ్డ అయినటువంటి సరితమ్మకి టికెట్ ఇస్తే బీసీలు రాజకీయంగా ఎదగాలంటే ఎదిగితే ఓర్చుకోలేనటువంటి డీకే అరుణ ఇంకొక కుర్మ గొల్ల కుర్మలని ఇండిపెండెంట్ గా పోటీ చేయించింది. ఒక వాల్మీకి బోయని బీజేపీ నుంచి టికెట్ ఇప్పించి ఆ వాల్మీకి బోయకు వెన్నుపోటు పొడిచి వాళ్ళ అల్లుడైనటువంటి కృష్ణమోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి కృష్ణమోహన్ రెడ్డిని గెలిపించుకొని ఒక వాల్మీకి బోయకి వెన్నుపోటు పొడిచింది, ఒక గొల్ల కుర్మ సరితమ్మకు వెన్నుపోటు పొడిచింది. ఆమె ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా వెన్నుపోటు పొడిచింది. ఇవాళ అందుకే అందరూ కూడా భారతీయ జనతా పార్టీని విడిచిపెట్టి డీకే అరుణ ఓటమే ధ్యేయంగా ఇవాళ బయటికి వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. అందుకు నేను జలంధర్ రెడ్డి గారి చేరిక కార్యక్రమం పోవడం వల్ల ఆలస్యమైంది, నన్ను క్షమించాలని మళ్ళీ కూడా చెప్తున్నా. మీటింగ్లో నేను మాట్లాడతా కానీ ఒక్క విషయం మాత్రం చెప్తా. నిన్న మొన్న డీకే అన్న మాట్లాడుతుంది, మన ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నది, ఇష్టం వచ్చినట్టుగా కుక్క మొరిగినట్టుగా మొరుగుతున్నది. ఆమె ఎట్లా ఓడిపోతాను తెలిసి భయంతో ఏది పడుతుంది ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతుంది. నేను ఇలా నా తరఫున కాదు, దేవరకద్ర నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల డీకే నాకు హెచ్చరిస్తున్నా, మా ముఖ్యమంత్రిని కనుక ఏమైనా మాట్లాడినావో మర్యాద ఉండదని మీ అందరి తరఫున డీకే నేను హెచ్చరిస్తున్నా. మా ముఖ్యమంత్రి ఇవాళ పాలమూరు ముద్దు బిడ్డగా పాలమూరు ప్రాంతానికి ఆత్మ గౌరవం ఇవాళ Revantha Reddy. నీ లెక్క సారా దందాలు, కళ్ళు దందాలు, సెటిల్మెంట్లు, కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి కమిషన్ చేసుకొని రాజకీయాలు రాలేదు. మేము ప్రజాసేవ కోసం రాజకీయాలకు వచ్చినాము. ముఖ్యమంత్రి అయిన మూడు నెలలలో ముప్పై రెండు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి Revantha Reddy. మీ ప్రభుత్వం కేంద్రంలో మేమున్నప్పుడు నాలుగు వందల రూపాయలు సిలిండర్ ఉంటే మీరు అధికారంలోకి బీజేపీ వచ్చి నాలుగు వందలని పన్నెండు వందలు చేస్తే ఇవాళ మా ముఖ్యమంత్రి Revantha Reddy ఆ పన్నెండు వందలని ఐదు వందలకు తీసుకొచ్చి పేదలకు ఐదు వందలు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వరకు ఒక్క పేదవాడికి కూడా ఇల్లు లేనటువంటి పేదవాడు ఉండకూడదు, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తామని మీరు మీ మేనిఫెస్టో పాయింట్ నెంబర్ ఎయిట్ లో మీరు చెప్పడం జరిగింది. ఒక్క ఇల్లన్నా కట్టించిండ్రా మీరు? మేము ఇవాళ మా ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న ఇల్లు లేని ప్రతి ఒక్క పేదవాడికి ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని ఇవాళ ముందుకు వచ్చిండు. దేవరకద్ర నియోజకవర్గంలో జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టియబోతున్నాం మేము. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డీకే అన్న హెచ్చరిస్తున్నా. మా ముఖ్యమంత్రి మీద అబద్ధ ఆరోపణలు చేస్తే మాత్రం మంచి ఉండదనే మాట తెలియజేస్తుంది. ఇవాళ వచ్చి చెప్తుంది మీ ఆరు గ్యారెంటీలు ఏమైనాయి అని చెప్తుంది. నీకు కనిపించలేవా? మహిళా తల్లులందరూ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తుంటే కనిపించలేవా? మా పేదోళ్ళందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పోయి పది లక్షల వరకు ఫ్రీగా చికిత్స చేయించుకుంటున్నారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో. కనిపించలేదా అరుణమ్మ నీకు? పేదోళ్ళతో మాట్లాడితే కదా, ఈమె బంగారు ఉండి పైసలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంది కాబట్టి పేదోళ్ళ పరిస్థితి తెలియదు ఆమెకు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఉంది. మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ మేము నెరవేరుస్తామని. మా ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడుతున్నాం. మీ నరేంద్ర మోడీ ఏం చేసిండు? ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాడు, వేసిండా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, ఇచ్చిండా? రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తున్నాడు, కట్టించిండ్రా? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నాడు, ఏమైంది? పన్నెండు నెలల జీతం వచ్చేది. ఇవాళ ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా వాళ్ళు తెచ్చిన ట్యాక్స్ విధానం వల్ల రెండు నెలల జీతం పోతున్నది. కేవలం పది నెలల జీతమే మాత్రం వస్తున్నది ఉద్యోగస్తులకి.
ఇది మాట్లాడాలి డీకే అరుణ. ఆరు గ్యారెంటీలు ఏమైనా ఆరు గ్యారెంటీలు ముందు నీ సంగతి ఏందో చెప్పు, నీ మేనిఫెస్టో తెచ్చుకో, మీరు ఇచ్చినటువంటి హామీలు మీరు ఏమేమి నెరవేర్చారో ప్రజలకు చెప్పు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదో చెప్పు. వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ ఎందుకు రాలేదో చెప్పు. కొత్త రైల్వే ప్రాజెక్ట్ ఏడ తెచ్చినో చెప్పు. నారాయణపేటకి రైల్వే స్టేషన్ ఇంకా ఎందుకు రాలేదో చెప్పు. దేవరకద్రకి రైల్వే లైన్ ఎందుకు రాలేదో చెప్పు. ఇవన్నీ ఏం లేదు, ఇక నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ముఖ్యమంత్రి ఏం చేసిండు, మీ ఆరు గ్యారెంటీలు ఏమని అంటే యువకులందరూ కూడా తిరగబడాలి, మాకు ఇస్తున్నటువంటి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఏడున్నాయి, ఫస్ట్ దాని గురించి మాట్లాడి ఊర్లో మాట్లాడాలని చెప్పాలి. రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పి రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చిందని రైతులందరూ కూడా తిరగబడాలి. మహిళలందరూ కూడా మాకు రెండు వందలు ఉన్న సిలిండర్ ఇవాళ పన్నెండు వందలు అయింది మీ బీజేపీ పుణ్యమా అని రైతులందరూ, దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల వారు బీజేపీకి వ్యతిరేకంగా ఇవాళ తిరగబడాలి. మన ఆత్మగౌరవమైనటువంటి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నది. ఆమెకు సరైన బుద్ధి చెప్పాలంటే ఆమెని రానున్న ఎంపీ ఎలక్షన్లలో తుక్కు తుక్కుగా ఓడగొట్టి ఆమెకు బుద్ధి చెప్పాలి. ఎట్లా ఓడగొట్టాలంటే మళ్ళా ఎలక్షన్ అంటే భయపడాలి, మళ్ళా ఎలక్షన్లలో పోటీ. మీ పిల్లలకు సంబంధించినటువంటి విద్యా భద్రత విషయంలో కానీ అన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. మీ press academy chairman K Srinivas Reddy గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, అధ్యయనం చేసి ఏమేం చేయాలో ఒక నివేదిక ఇవ్వమని చెప్పిండ్రు. ఆ నివేదిక రాగానే మీ అభివృద్ధి మీ సంక్షేమానికి పెద్ద పీట వేస్తామని చెప్తూ నాకు పూర్తిగా మీరు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలి, నన్ను మీరు పాత్రికేయ మిత్రులు కూడా ఆశీర్వదించాలని కోరుతూ మీరు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు.